తర్వాత అబ్దుల్ ఖైజర్ అయిన నిజామాబాద్ శేఖర్ అని ఈయన బోధన్ వస్తారు వీళ్ళు అక్కడికి ఖైజర్ మన గణేష్ కాశీనాథ్ విల్వల్ ల్యాండ్ దగ్గర నుంచి తీసుకొని ఖైజర్ అండ్ శేఖర్ వీళ్ళు ఇక్కడ ఎసుకోవ్ చేస్తాం సో వారిని అనుకోవడం తీసుకొని కేసు చేసి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది దీంతో సిఐ వెంకటారాయణ మరియు ఎస్ఐ మనోజ్ కుమార్ మరియు సిబ్బంది స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తున్నాం కూడా గాంజా అనేది పరిస్థితుల్లో గాంజాయిన ఇంకా కంటిన్యూ అయిపోతుంటాయి గాంజా ఇల్లీగల్ యాక్టివిటీ కూడా ఈ పరిస్థితుల్లో అతను అతను కాశీనాథ్ గణేష్ కాశీనాథ్ మొత్తం బిలోని అతను తర్వాత అబ్దుల్ ఖైజర్ అయిన నిజామాబాదు శేఖర్ అని ఆయన సాయంత్రం నాలుగు గంటలకు భీమేశ్వరంలో సెంటర్ దగ్గర వీటింగ్ చూనింగ్ చేస్తుంటే సాయంత్రం ఫోర్ నాలుగు గంటల టైంలో ఒక ఆటో ఆపడం జరిగింది అందులో ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అందులో ఎనకా సీట్లో కవర్ ఉంది కవర్ ఉంది అది చెక్ చేస్తే పరిశీలిస్తే దాంట్లో గంజాయి ఉంది గంజాయి ఉంటే ఇమ్మీడెట్గా చెక్ చేసి కన్ఫామ్ చేసుకొని గాంజా గాంజాని కన్ఫర్మ్ చేసుకొని ఇమ్మీడెట్గా అది సీజ్ చేయడం జరిగింది గంజా సంవత్సరంలో అదేవిధంగా సీజ్ చేసింది గాంజా మరియు ఇప్పుడు అక్కడ తీసుకొని ఈరోజు వాళ్ళని ప్రేసి చేసిన ఆ దాంట్లో ఒక కేజీ రెండు వందల డెబ్బై గ్రాముల దాని యాగం